దీపావళి పండుగను ప్రజలందరూ తగిన జాగ్రత్త పాటిస్తూ ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని ప్రముఖ వ్యాపారవేత్త తోటరాజు కోరారు. ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా యానం పరిసర ప్రాంత ప్రజలందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఈ దీపావళి పండుగ ప్రజలందరిలో చీకటిని పారద్రోలి వెలుగులు నింపాలని కోరారు. దీపావళి పండుగను ప్రజలందరూ తగిన జాగ్రత్త పాటిస్తూ ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని ప్రముఖ వ్యాపారవేత్త తోటరాజు కోరారు. ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా యానం పరిసర ప్రాంత ప్రజలందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఈ దీపావళి పండుగ ప్రజలందరిలో చీకటిని పారద్రోలి వెలుగులు నింపాలని కోరారు.
యానాం నియోజకవర్గ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దీపావళిగా ప్రతి ఇంట్లోని కూడా దీపావళి పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఈ దీపావళి పండుగ జరుపుకునేటప్పుడు చిన్నపిల్లలు అయ్యి కాకరపోతులు అవి కాలుస్తూ ఉంటారు. అప్పుడు తల్లిదండ్రులందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ దీపావళి అందరికీ కూడా శుభం జరగాలని, ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తోటరాజుగా మీ ముందు నుంచి సెలవు తీసుకుంటూ ఉన్నాను.